హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా తాతగారి రెండో వర్ధంతి. సో లాస్ట్ ఇయర్ ఇదే రోజు మా తాతగారి మొదటి వర్ధంతి జరిపాము. మా సైడ్ అయితే వచ్చేసి సంవత్సరికం అని అంటారు. ఆ రోజైతే మా బంధువులందరినీ పిలిచి అందరికీ భోజనం పెట్టడం అయితే జరిగింది. ఇక పోయిన ఇయర్లానే ఈ ఇయర్ కూడా చేద్దామనుకున్నాము. అయితే మా వారైతే ఒక మంచి సలహా ఇచ్చారు. బంధువులు పిలవడం కాదు, కానీ మన ఇంటి దగ్గర పిల్లల అనాథాశ్రమం అయితే ఉంది కదా, అక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు. భోజనం ఉన్న వాళ్ళకి కాదు లేని వారికి పెట్టాలని చెప్పేసి మా వారైతే ఆ పిల్లలందరికీ ఒక పూట కడుపు నిండా భోజనం పెట్టాలన్న ఆలోచనతో పొద్దున్నే టిఫిన్ కింద పులిహోర చేయమన్నారు. ఇక నేను మా అత్తగారు పొద్దు పొద్దున్నే లేచి చింతపండు పులిహోర చేయటం స్టార్ట్ చేశాము. ఇద్దరు ముగ్గురు అయితే నేనే చేసేదాన్ని, కానీ పిల్లలు ఎక్కువగా ఉండడంతో కొంచెం ఎక్కువగా చేయాల్సి వస్తుంది కదా. సో ఇంకా మా అత్తగారిని చేయమని చెప్పాను, ఎందుకంటే మా అత్తగారు అయితే చాలా రుచిగా చేస్తారు. ఇక అలానే ఇక ఇచ్చాంలే చేసాంలే అని కాకుండా చాలా రుచిగా శ్రద్ధగా చేస్తారు. మా అత్తగారు అయితే ఇదే కాదు, చాలా అంటే అన్ని వంటలు చాలా రుచికరంగా చేస్తారు. అక్కడ ఆశ్రమంలో ముప్పై మందికి పిల్లలకి సరిపడా పంపాలని చెప్పేసి మొత్తం ఆరు కేజీల పులిహోర అయితే చేశాము. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, మనం ఏదైనా ఒక మంచి పని చెయ్యాలి అనుకుంటున్నాము అనుకోండి, వెంటనే ఆ పని జరగకుండా ఎన్నో ఆటంకాలు వస్తాయి. ఏదేమైనా సరే తప్పకుండా చెయ్యాలి అని మనసులో అనుకొని ఆ పనిని స్టార్ట్ చేయాలి. అలా చేస్తేనే మనం చేయగలమనుకున్న పని సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? నలుగురు పిల్లలకు ఒక పూట కడుపు నిండా భోజనం పెట్టాలని అనుకుంటే ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి మాకు. ఏదేమైనా సరే మేము చేయాలని నిర్ణయించుకొని ఈ పనిని పూర్తి చేశాము. ఇకపోతే మా అత్తగారు అయితే పులిహోరని టిఫిన్లో ప్యాక్ చేసి ఇచ్చారు. దాన్ని తీసుకొని మా వారైతే ఆశ్రమానికి వెళ్ళి పంచిపెట్టడం అయితే జరిగింది. ఏదేమైనా సరే అప్పటికప్పుడు ఇలాంటి మంచి పనులను చెయ్యాలి, అప్పుడే జీవితంలో ఒక అర్థం పరమార్థం ఉంటుంది. మేమైతే ప్రతి సంవత్సరం ఇలానే చేయాలని నిర్ణయించుకున్నాం. ఇలా చేయటం వల్ల మా మనసుకు చాలా అంటే చాలా ఆనందం కలిగింది. మా వారైతే నాకు తోచిన సలహా ఇచ్చాను, పులిహోర చేయమని ఒక పూట పిల్లలకి పెడదాము అని అనుకున్నాం. కానీ ప్రతి పిల్లోడు thanks uncle thanks uncle అని చెప్తుంటే అసలు మా వారికి ఇంకా చాలా ఆనందించారు. ఇంకా అలా ఆ విషయాలు అక్కడ సంగతులు అన్నీ చెప్తూ ఉంటే నాకు మా అత్తగారికి అయితే చాలా అంటే చాలా ఆనందం వేసింది. ఇక ఇలానే ప్రతి సంవత్సరం చేయాలనుకుంటున్నాను.